Manthani మండలం కాకర్లపల్లి మైదుపల్లి శివార్లో గల వరి పొలాలు వెండిపోయినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ స్పష్టంగా చూస్తూ ఉన్నాం. రైతులకు నీళ్ళిచ్చి కరెంట్ ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు అంటే ముఖ్యమంత్రి స్వయాన రేవంత్ రెడ్డి గారే నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతాం, పేగులు మెడకేసుకుంటాం, మానవ బాంబులమైతామని ఇవాళ ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడి ప్రజలకు ఎవరు దిక్కు అని ఆలోచించే పరిస్థితిని కూడా అవ అవకాశం లేకుండా, అంటే స్వయాన ముఖ్యమంత్రి గారే ఈ మాటలు మాట్లాడి వాళ్ళ యావత్ ప్రపంచానికి, ఈ సమాజానికి ఒక కొత్త మార్పును చూపించినటువంటి పరిస్థితులు వాళ్ళ రైతులు చూసి పది సంవత్సరాలు ఇటువంటి పరిస్థితులను చూడలేదని బాధపడుతున్నటువంటి ఈ పరిస్థితులలో ఇప్పటికైనా ఇంకొక పావుల వంతు పొలాలు ఉన్నాయి, వాటినన్నా రక్షించమని కోరుతా ఉన్నాం. కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నప్పటికీ అటు ఎస్ఆర్ఎస్పి, ఎల్లంపల్లి రెండింటిని వాడి ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి, ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఒడిసి పట్టుకొని కింది దాకా, అంటే ఎస్ఆర్ఎస్పి కాలువలు మొదలైనప్పటి నుంచి రానటువంటి ఖమ్మంపల్లి, ఎక్లాస్పూర్ వరకు కూడా నీళ్ళని తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఈ ప్రజల, ఈ ప్రాంత రైతులకు చూపించినాం. ఇవాళ ఎల్లంపల్లిలో నీళ్లుండంగా, ఎస్ఆర్ఎస్పిలో నీళ్లుండగా కూడా ఇవాళ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకోకుండా ఈ ప్రాంతంలో ఓట్లప్పుడు తిరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా సారు గెలిస్తే ఫోన్లల్లో పనులు అయిపోతాయి అన్నారు. ఫోన్లల్లో పనులు అయితలేవు. రైతులు గంటల తరబడి పది సంవత్సరాలలో ఒక పది నిమిషాలు కూడా ధర్నా చేయనటువంటి రైతులు ఇవాళ మంథని పాత పెట్రోల్ పంప్ చౌరస్తాలో దాదాపు మూడు గంటల పైచీలకు రైతులు ఎండలో కూర్చొని మాకు ఎండ కాదు మా చావే శరణ్యం అనే విధంగా ఇవాళ రైతులు రోడ్డు మీద ఉన్నా కూడా చలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ముఖ్యమంత్రే మంత్రిని శాసనసభ్యుడని చెబుతున్నటువంటి మంత్రులు ఆ స్థాయిలో ఉండి కూడా రైతులను రక్షిస్తలేరంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉన్నదా, మరి ఎవరి మీద కోపం ఉండి ఇంత కక్ష కడుతున్నారో రైతులకు, రైతులపైన జవాబు చెప్పాలి. మార్పు అంటే మూడు పంటలు వస్తాయి అనుకున్నాం, మార్పు అంటే రెండు పంటలు కూడా పండనీయమని కక్ష కట్టిరని మేము భావించలేదు. రైతులంటే వాళ్ళకు పార్టీలు ఉండయి, కులాలు ఉండయి, మతాలు ఉండయి. అన్నం పెట్టి దేశానికి మరి ఒక గొప్పగా రాత్రి కూడా వచ్చినప్పుడు అన్నం పెట్టి ఆదుకునేటువంటి రైతును ఈ విధంగా వాళ్ళని ఏడిపించడం అనేది ఇది బాగుండదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పదవులలో ఉన్నవాళ్ళు ఉన్న ఆ నాలుగు ఎకరాలైనా ఆ పది ఎకరాలైనా రక్షించమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల పక్షాన ఎప్పుడైనా అండగా ఉంటాం. ఇంకా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా చేస్తారని చూస్తూ ఉన్నారు. కనుక మేము కూడా అవకాశం ఇస్తున్నాం. కనుక ఇప్పటికైనా ఆలోచించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది దారుణం. పది సంవత్సరాల తర్వాత మార్పు అంటే, ఇందిరమ్మ పాలన అంటే ఓహో ఇదా అని వాళ్ళ కొత్త తరానికి చూపించింది కాంగ్రెస్ పార్టీ. పాత తరాల వాళ్ళకి తెలుసు కాంగ్రెస్ అంటే ఏంటో. తెలియనటువంటి యువకులకు, కొత్త వాళ్ళకి అలా కొత్త మార్పును చూపించినందుకు ఇప్పటికీ ధన్యవాదాలు తెలిపి తెలియజేస్తున్నాం. ఇకనైనా కాపాడండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజల పక్షాన, రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.